Hi friends, you welcome to Shyam Institute. ఇవాళ మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా 28th March current affairs discuss చేయబోతున్నాం. దీనిలో మనం అబెల్ బహుమతి గురించి చెప్పుకుంటాం. మ్యాథమెటిక్స్కి ఇచ్చే నోబెల్ ప్రైజ్ కింద ట్రీట్ చేస్తాం కదా అబెల్ బహుమతి. తర్వాత ఆర్కే శ్రీరామ్ కుమార్ ఈయన గురించి డిస్కస్ చేస్తాం, వార్తల్లో ఉన్నారు కాబట్టి. ఆసియా కుబేరుడు అంబానీయే, మళ్ళీ ఆసియా కుబేరుడు అంబానీయే. T800 carbon fibre, ఈ అంశాలను మనం డిస్కస్ చేద్దాం వన్ బై వన్. మొదటిగా అబ్జర్వ్ చేస్తే అబెల్ బహుమతి, దీన్ని మనకి ఏబుల్ అని కూడా అంటారు. అబెల్, దీనికి మనం ఇంగ్లీష్లో ఏబుల్ ప్రైజ్ అంటారు, ఇలా అంటాం. సో దీన్ని దేనికి ఇస్తారు అని అంటే మ్యాథమెటిక్స్, గణిత శాస్త్రానికి ఇస్తారు. గణిత శాస్త్రానికి ఇచ్చే ఉన్నతమైన అవార్డులలో ఇది ఒకటి అనమాట. అంటే దీన్నే ఏమంటారు అని అంటే నోబెల్ బహుమతిగా ట్రీట్ చేస్తారు. మనకి జనరల్గా నోబెల్ బహుమతుల్లో 6 ఫీల్డ్లో ఇస్తారు నోబెల్ బహుమతుల్ని. దానిలో మనకి గణిత శాస్త్రం ఉండదు కాబట్టి ఈ అవార్డుని గణిత శాస్త్రానికి నోబెల్ ప్రైజ్గా గుర్తిస్తారనమాట. Special one. మనకి నోబెల్ ప్రైజ్ ఎన్ని ఫీల్డ్లో ఇస్తారు? 6 అనుకున్నాం కదా. వేటిలో ఇస్తారు? ఆర్థిక శాస్త్రానికి ఇస్తారు. తర్వాత పోతే మనకి శాంతికి ఇస్తారు, శాంతి బహుమతి ఉంటుంది, శాంతి నోబెల్ శాంతి బహుమతి ఉంటుంది. తర్వాత ఫిజిక్స్కి ఇస్తారు, కెమిస్ట్రీకి ఇస్తారు, మెడిసిన్కి ఇస్తారు, తర్వాత సాహిత్యానికి ఇస్తారు, రసాయన శాస్త్రానికి ఇస్తారు, భౌతిక శాస్త్రానికి ఇస్తారు, మెడిసిన్కి ఇస్తారు, వైద్య శాస్త్రానికి ఇస్తారు, తర్వాత నెక్స్ట్ సాహిత్యానికి ఇస్తారు. ఇలా 6 ఫీల్డ్లో ఇస్తారు. కానీ గణిత శాస్త్రానికి మనకి నోబెల్ బహుమతి లేదు కాబట్టి ఈ అబెల్ ప్రైజ్నే గణిత శాస్త్ర నోబెల్ బహుమతిగా గుర్తిస్తారు. సో 2025కి గాను మనకి ఈ అవార్డుని మసాకి కాశీవారా, కనిపిస్తున్నారు చూడండి, మసాకి కాశీవారా జపాన్కి చెందిన గణిత శాస్త్రవేత్త, ఈయనకి ఇవ్వడం జరిగిందనమాట. జపాన్కి చెందిన గణిత శాస్త్రవేత్త ఈయనకి అబెల్ బహుమతిని ఇవ్వడం జరిగింది, అవార్డుని ఇవ్వడం జరిగింది. సో దేనికి అంటే ఆల్జిబ్రాయిక్ అనాలసిస్కి అనమాట. ఆల్జిబ్రాయిక్ అనాలసిస్ Algebraic analysis. Algebra అని మనం చదివి ఉంటాం కదా, చిన్న తరగతుల్లో ఆల్జిబ్రా చదివాం కదా. ఆల్జిబ్రా గుండెగాబ్రా అంటారు కదా. చాలామంది టెన్షన్ పడే గణిత శాస్త్రంలో మ్యాథమెటిక్స్కి సంబంధించి ఆల్జిబ్రా భయపడుతూ ఉంటారు ఎక్కువ మంది. ఆ ఆల్జిబ్రాయిక్ అనాలిసిస్ గురించి ఈయన పరిశోధన చేయడం ద్వారా ఈయనకి ఆ బహుమతిని ఇవ్వడం జరిగిందనమాట. ఈ బహుమతిని ఎవరిస్తారు అని అంటే మనకి దీన్ని 2002లో ప్రవేశపెట్టారు. ఈ బహుమతిని నార్వే ప్రభుత్వం ఇస్తుంది, నార్వేన్ గవర్నమెంట్ ఇస్తుంది అనమాట. నార్వే ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి నార్వే కరెన్సీ క్రోనెల్లో ఉంటుంది కాబట్టి క్రోనెల్లో అనౌన్స్ చేస్తారనమాట. బహుమతికి వచ్చేటప్పటికి 7.5 మిలియన్ల క్రోనేలు ఇస్తారు. క్రోనే అనేది నార్వే కరెన్సీ అనమాట. కాబట్టి నార్వేన్ కరెన్సీలో అనౌన్స్ చేయడం జరుగుతుంది, ఈ క్రోనేల్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఏబుల్ బహుమతి ఆల్జిబ్రాయిక్ అనాలిసిస్కి ప్రవేశపెట్టింది దీన్ని 2002లో నార్వే ప్రభుత్వం ఇస్తుంది అనమాట, నార్వేన్ గవర్నమెంట్ ఇస్తుంది. మొదటి వ్యక్తి ఎవరు అంటే ఈ ఏబుల్ ప్రైజ్ వచ్చిన మొదటి వ్యక్తి జీన్ పెమీర్ సెర్రీ అనమాట. జీన్ పెయిరీ సెర్రీ 2003లో ఇచ్చారు. దీన్ని నోబెల్ అబెల్ బహుమతిని ప్రవేశపెట్టింది 2002లో. తర్వాత జీన్ పెయిరీ సెర్రీకి 2003లో ఇచ్చారు. నగదు బహుమతి ఎంత ఇస్తారు అని అంటే 7.5 మిలియన్ క్రోనేలు ఇస్తారు. తర్వాత మనకి IMU అని ఉంటుంది, ఇంటర్నేషనల్ మ్యాథమెటిక్స్ యూనియన్ అని ఉంటుంది, అంతర్జాతీయ గణిత శాస్త్ర యూనియన్ అనమాట, అది సమాఖ్య అనమాట. So international mathematics union plus మనకి యునెస్కో, ఈ రెండు కలిసి, యునెస్కో తెలుసు కదా, యునెస్కో మనకి ప్యారిస్లో ఉంది, యునెస్కో ప్యారిస్లో ఉంది. IMU ఎక్కడుంది? జర్మనీలోని బెర్లిన్లో ఉంది. IMU బెర్లిన్లో ఉందన్నమాట, బెర్లిన్ జర్మనీ యొక్క రాజధాని. సో ఈ IMU UNESCO ఈ రెండు కలిసి మనకి 2000 సంవత్సరాన్ని, 2000 ఏదైతే ఉందో 2000 సంవత్సరాన్ని గణిత శాస్త్ర సంవత్సరంగా ప్రకటించడం జరిగిందనమాట. సో 2000 సంవత్సరాన్ని గణిత శాస్త్ర సంవత్సరంగా ప్రకటించడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకోవాల్సిన పాయింట్. దీన్ని ప్రతి సంవత్సరం అనౌన్స్ చేస్తారు, ప్రతి సంవత్సరం అనౌన్స్ చేస్తారు, యాన్యువల్గా ఇస్తారనమాట. యాన్యువల్గా ఎవ్రీ ఇయర్ ఇచ్చే అవార్డు ఇది, యాన్యువల్ అవార్డు. సో ఇప్పుడు మనకి ఒకసారి అంటే గ్లాన్స్ చూద్దాం ఎవరికి ఇచ్చారు. మసాకి కాశీవారా, జపాన్కి చెందిన గణిత శాస్త్రవేత్తకి ఇచ్చారు. ఆల్జీబ్రాయిక్ అనాలిసిస్లో అతను పరిశోధనలు చేసినందుకు ఇచ్చారు. 2002లో ఈ అబెల్ ప్రైజ్ని ప్రవేశపెట్టారు. 2003లో మనకి జీన్ పేరీ సెర్రీకి ఇచ్చారు, జీన్ పేరీ సెర్రీకి ఇచ్చారు. 2000 సంవత్సరాన్ని గణిత శాస్త్ర సంవత్సరంగా అనౌన్స్ చేశారు. ఎవరు అంటే IMU and UNESCO. IMU మనకి రాజధాని హెడ్ క్వార్టర్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అంటే బెర్లిన్లో ఉంది. అదే యునెస్కో ఎక్కడుంది అని అంటే ప్యారిస్ ఫ్రాన్స్లో ఉంది. That's the point. అయితే ఇలాంటిదే అంటే మరి మ్యాథమెటిక్స్కి ఇచ్చే పెద్ద అవార్డు ఇదేనా? మ్యాథమెటిక్స్కి ప్రపంచవ్యాప్తంగా ఇచ్చే పెద్ద అవార్డు ఇదేనా అంటే కాదు. మ్యాథమెటిక్స్కి ఇచ్చే ప్రెస్టీజియస్ అవార్డుగా దేన్ని చెప్తారు అని అంటే దాన్ని ఫీల్డ్ మెడల్ అంటారు. Field medal. ఈ ఫీల్డ్ మెడల్ అనే దాన్ని గణిత శాస్త్రానికి ఇచ్చే గణిత శాస్త్ర అత్యుత్తమ అవార్డుగా చెప్తారు. Be clear. Able prize గణిత శాస్త్రానికే ఇస్తారు, ఫీల్డ్ మెడల్ కూడా గణిత శాస్త్రానికి ఇస్తారు. కానీ ఫీల్డ్ మెడల్ 4 సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు. ఫీల్డ్ మెడల్ని 4 సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు. ఏబుల్ ప్రైజ్ని, ఏబుల్ బహుమతిని సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఇస్తారు. దీన్ని ఎవరికి ఇస్తారు అంటే ఫీల్డ్ మెడల్ని 40 సంవత్సరాల లోపు ఉన్న గణిత శాస్త్రవేత్తలకు ఇస్తారు. 40 సంవత్సరాల లోపు ఉన్న గణిత శాస్త్రవేత్తలకు ఇస్తారు. అంటే వాళ్ళ outstanding performance, life time outstanding పర్ఫార్మెన్స్కి ఇస్తారు. ఇది వచ్చేటప్పటికి లైఫ్ టైం అచీవ్మెంట్ అనమాట. జీవిత సాఫల్య పురస్కారం కింద ఇస్తారు. దేన్ని? ఏబుల్ ప్రైజ్ని జీవిత సాఫల్య పురస్కారం, లైఫ్ టైం అచీవ్మెంట్ కింద ఇస్తారు. దాన్ని వచ్చేటప్పటికి అత్యుత్తమ ప్రదర్శనకి ఇస్తారు, అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్కి ఇస్తారు. డిఫరెన్స్ అర్థమైంది. ఫీల్డ్ మెడల్ ఒకవేళ ఎగ్జామ్లో ఇలా అడిగాడు అనుకోండి, గణిత శాస్త్రానికి ఇచ్చే అత్యున్నత అవార్డు ఏది ప్రపంచంలో అన్నాడు అనుకోండి, ఫీల్డ్ మెడల్ ఆప్షన్లో ఉంటే ఫీల్డ్ మెడల్ కరెక్ట్. ఏ గణిత శాస్త్రానికి చెందిన ఏ బహుమతిని నోబెల్ బహుమతిగా కీర్తిస్తారు are treat చేస్తారు అని అన్నాడు అనుకోండి, ఏబుల్ ప్రైజ్ కరెక్ట్. అది పాయింట్ గుర్తుంచుకోవాల్సిందే. ఫీల్డ్ మెడల్ అత్యున్నత పురస్కారం, అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్కి ఇస్తారు. ఇది 40 సంవత్సరాల లోపు ఉన్న గణిత శాస్త్రవేత్తలకే ఇస్తారు ఫీల్డ్ ప్రైజ్. కానీ ఏబుల్ ప్రైజ్ని వయసుతో నిమిత్తం లేదు. ఈయనకి 74 సంవత్సరాలు. మరి ఎవరికి? మన మసాకి కాశీవారాకి. వయసుతో పరిమితం లేదు. ఎవరైతే లైఫ్ టైం అచీవ్మెంట్ కింద అంటే జీవిత సాఫల్య పురస్కారం కింద ఈ అవార్డును పుచ్చుకుంటారు, తీసుకుంటారు. That is a point. అది ఆ డిఫరెన్స్ తెలిస్తే సరిపోతుంది. సో ఫీల్డ్ మెడల్ కూడా గుర్తుంచుకోండి. ఫీల్డ్ మెడల్ టాప్, గణిత శాస్త్రంలో టాప్ మెడల్ అనమాట. ఏబుల్ ప్రైజ్ అనేది ఏంటి? గణిత శాస్త్రానికి నోబెల్ ప్రైజ్ ఉండదు కాబట్టి గణిత శాస్త్రానికి నోబెల్ ప్రైజ్గా ఏబుల్ ప్రైజ్ని మనం ట్రీట్ చేస్తాం. That's a point. Next వన్కి వెళ్దామా? యా, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఆర్కే శ్రీరామ్ కుమార్. ఆర్కే శ్రీరామ్ కుమార్ ఈయన చాలా ఫేమస్ వయలినిస్ట్ అనమాట. వయలిన్ ఉంటుంది కదా, వయలిన్ విద్వాంసుడు అనమాట ఈయన. ఈ వయలిన్ విద్వాంసుడు, కంపోజర్ కూడా, అంటే మ్యూజిక్ డైరెక్టర్ కూడా. ఈయనకి రీసెంట్గా చాలా స్పెషల్ అవార్డు ఇచ్చారు. అదేంటి అని అంటే కళానిధి అవార్డు అనమాట. సంగీత కళానిధి అవార్డు. సంగీత కళానిధి అవార్డు 2025 65 సంగీత కళానిధి అవార్డుని ఇతనికి ప్రదానం చేయడం జరిగిందనమాట. ఆర్కే శ్రీరామ్ కుమార్. సో ఇక్కడ దీన్ని ఎవరిస్తారు అంటే మద్రాస్ మ్యూజిక్ అకాడమీ దీన్ని ఇవ్వడం జరుగుతుంది. మద్రాస్ మ్యూజిక్ అకాడమీ దీన్ని, ఈ అవార్డుని కర్ణాటక మ్యూజిక్లో అత్యున్నత పురస్కారంగా చెప్తారు. కర్ణాటక మ్యూజిక్కి సంబంధించి కర్ణాటక సంగీతానికి అత్యుత్తమ అవార్డుగా చెప్తారు. తర్వాత ఇక్కడ దీన్ని మనం 2024లో టిఎం కృష్ణకి ఇచ్చారనమాట. 2024 టిఎం కృష్ణ గాయకుడు, ఇతనికి ఇచ్చారు. 2023లో బాంబే జయశ్రీ, ఈవిడ కూడా గాయకురాలు, ఈవిడికి ఇచ్చారు. 2022లో జేఆర్ కృష్ణతో పాటు లాల్గుడి జయలక్ష్మి ఈవిడికి ఇవ్వడం జరిగిందనమాట. 2022 లాల్గుడి జయలక్ష్మి, జేఆర్ కృష్ణ, 2023 బాంబే జయశ్రీ, 2024 టిఎం కృష్ణ, 2025 ఆర్కే శ్రీరామ్ కుమార్. ఏ అవార్డు? సంగీత కళానిధి అవార్డు. సంగీత కళానిధి అవార్డు గాయకులకు కానీ, లేదా ఏదన్నా విద్వాంసులు అంటే ఏదన్నా వాయించే, ఏదన్నా ఇన్స్ట్రుమెంట్ వాయించే వాళ్ళకి కానీ, లేదా కళకి ప్రోత్సాహం అంటే కళకి సంబంధించిన అంశాలలో అత్యున్నతంగా అంటే టాప్ క్లాస్లో కనుక ఉంటే వాళ్ళకి ఇస్తారు. దీన్ని సంగీతానికి సంబంధించి ఒక అత్యుత్తమ అవార్డుగానే చెప్తారు. దీన్ని అత్యుత్తమ అవార్డుగానే చెప్తారు. మనకు కావాల్సిన పాయింట్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ? 2022లో ఎవరికి వచ్చింది? టిఎం కృష్ణ, తర్వాత పోతే జయలక్ష్మి కదా, జయలక్ష్మి, లాల్గుడి జయలక్ష్మి. 2023 వచ్చేటప్పటికి బాంబే జయశ్రీ, తర్వాత 2024 టిఎం కృష్ణ, 2025 వచ్చేటప్పటికి ఆర్కే శ్రీరామ్ కుమార్. ప్రముఖ వయోలినిస్ట్ ఇతను, కంపోజర్ కూడా. మనకి వాళ్ళ ఫీల్డ్ కూడా అడుగుతాడు, దేనికి సంబంధించిన వ్యక్తి అని అడుగుతాడు. దీన్ని ఆర్ట్స్కి సంబంధించి, ఆర్ట్స్ మ్యూజిక్కి సంబంధించి ఇచ్చే అవార్డు ఇది, కళానిధి అవార్డు. ఎవరిస్తారు? మద్రాస్ మ్యూజిక్ అకాడమీ ఇస్తుందని చెప్పుకున్నాం. That's a point. Next వన్కి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, గాల్లో తేలిపోయే ఒక వాహనాన్ని, అంటే లైక్ మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, హెలికాప్టర్ లాగా కనిపిస్తుంది, కానీ హెలికాప్టర్ కాదు అది. దాన్నే ఎయిర్ ట్యాక్సీ అంటారు. ఏమంటారు? Air taxi. ఈ ఎయిర్ ట్యాక్సీలు జనరల్గా వీటిని తయారు చేయడానికి అంటే దానిలో కూర్చొని మనం ఒక 1000 మీటర్ల ఎత్తులో ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళొచ్చు అనమాట. వీటికి హెలికాప్టర్, హెలిప్యాడ్ లాంటివి కానీ, ఏరోప్లేన్ ల్యాండ్ అవ్వడానికి ఉండే కండిషన్స్ అలాంటివి ఏం అవసరం లేకుండా దీనిలో మనం ప్రయాణించవచ్చు అనమాట. ఇలాంటి దాన్ని తయారు చేసే ఒక విధానం అనే తయారు చేసే ఎయిర్ ట్యాక్సీస్ని తయారు చేసే ప్రక్రియ మనకి గుంటూరు కేంద్రంగా ఈ తయారీ కేంద్రాన్ని స్థాపించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ చేస్తుందన్నమాట. అందుకని ఇది వార్తల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు కేంద్రంగా వీటి ఎయిర్ ట్యాక్సీ తయారీని రూపొందించాలి, వీటి తయారీ చేయాలి అని మనకి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తోందనమాట. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్లే అది. బట్ ఆ ప్రత్యేకత ఏంటి అని అంటే మనం గాలిలో ఎగురుతూనే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళొచ్చు అనేది మంచి కాన్సెప్టే. అంటే ట్రాఫిక్ని కొంచెం అవాయిడ్ చేసుకోవచ్చు, తొందరగా వెళ్ళొచ్చు, 100 కిలోమీటర్ పర్ అవర్ వెళ్ళొచ్చు, 100 కిలోమీటర్ పర్ అవర్ అవ్వచ్చు, గంటకు 100 కిలోమీటర్లు వెళ్ళొచ్చు. సో ఇలాంటి ప్రక్రియ బాగుంది కదా అంటే దీన్ని ఎంత మటుకు ఇక్కడ మనకి సపోర్ట్ చేస్తున్నారో చూస్తున్నారు. ఈ ప్రక్రియ ప్రపంచంలోనే మొదటిసారి మన భారతదేశంలో లేకపోతే ఆంధ్రప్రదేశ్లో అంటే లేదు. మనకి చైనా ఒకటి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఒకటి, UAE already ఈ రెండు కంట్రీస్లో ఇలాంటి ఎయిర్ ట్యాక్సీస్ రన్ అవుతూనే ఉన్నాయి. తర్వాత పోతే చైనా, ఈ దేశాల్లో ఆల్రెడీ ఈ విధమైన వ్యవస్థ ఉందన్నమాట. ఎయిర్ ట్యాక్సీలు భవిష్యత్తులో ఏపీలోనూ సందడి చేయబోతున్నాయని చెప్తున్నారు. చైనా దుబాయ్లో, దుబాయ్ అంటే యూఏఈలో దుబాయ్ కదా సిటీ, దుబాయ్ అనేది యూఏఈలో సిటీ కదా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో సిటీ కదా. సో ఇలాంటి దేశాల్లో అందుబాటులో ఈ ఎయిర్ ట్యాక్సీలు ఉన్నాయి. మనకి ఇక్కడ గుంటూరులో చెందిన ఒక యువకుడు దీన్ని అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నారు. దీని మీద అన్ని రకాల ప్రయత్నాలు, అంటే దీన్ని తీసుకురావడానికి, దీన్ని జనబాహుళికంలోకి తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు అన్నమాట. అంటే మనకి అందుబాటులోకి తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. That is a context. Guntur కేంద్రంగా తయారీ కేంద్రం దేనిది? ఎయిర్ ట్యాక్సీస్. ఏ ఏ దేశాల్లో ఉన్నాయి? ఏ ఏ దేశాల్లో ముందు మనకి అవైలబుల్గా ఉన్నాయి? చైనా మరియు UAE. దేశాలంటే ఈ రెండు. సిటీ అంటే దుబాయ్ అనేది సిటీ కదా, యూఏఈలో సిటీ. That's a point. తర్వాత నెక్స్ట్కి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి సంపన్నుల జాబితా. ఈ ఆసియా కుబేరుడు అంబానీయే. ఆసియాలో మనకి ఎప్పటి నుంచో ఈ ఫస్ట్ పొజిషన్ని అలా కైవసం చేసుకుంటూ వస్తున్న ముఖేష్ అంబానీ కనిపిస్తున్నారు కదా. ముఖేష్ అంబానీనే మనకి ఆసియా ఖండంలో ఒక కుబేరుడిగా అతని నెంబర్ని కొనసాగిస్తున్నారనమాట. మనం టాప్ క్లాస్ కనుక చూసామనుకోండి, రిలయన్స్ ఇండస్ట్రీకి చెందిన మన ముఖేష్ అంబానీ ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. ముఖేష్ అంబానీ కుటుంబం అనమాట మొదటి పొజిషన్. 8.6 లక్షల కోట్లు, 8.6 lakhs crores అనమాట. 8.6 లక్షల కోట్లు. మన బడ్జెట్ చూడండి, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 2 లక్షల కోట్లు. అంటే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్కి దాదాపు 4 రెట్లు ఎక్కువ ఆస్తుంది ఇతనికి, అంతే కదా. సింపుల్గా 2 లక్షల కోట్లు కదా మన బడ్జెట్. బడ్జెట్ 2 లక్షల కోట్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఇచ్చింది 2 లక్షల కోట్లు. ఈయన వర్త్ ఎంత అంటే 8.6 లక్షల కోట్లు. అంటే చూడండి దాదాపు 4 రెట్లు ఎక్కువ అనమాట ఏంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కంటే. ఎనీవేస్, తర్వాత ఇక్కడ ఇతనికి చాలా దగ్గరలో ఉన్నారు నెక్స్ట్ గౌతమ్ అదాని. ఇక్కడ కనిపిస్తున్నారు కదా మనకి గౌతమ్ అదాని, ఈయన గౌతమ్ అదాని. సో గౌతమ్ అదాని రెండవ పొజిషన్లో ఉన్నారు, 8.4. తర్వాత చాలా గ్యాప్ తర్వాత మనకి రోష్ని నాడార్, రోష్ని నాడార్ కనిపిస్తున్నారు కదా, HCL ఆవిడ. ఇదిగోండి రోష్ని నాడార్, ఈవిడ HCL tech అనమాట, HCL company. ఇక్కడ మనకి ఇతను వచ్చేటప్పటికి అదానీ గ్రూప్, ఈయన వచ్చేటప్పటికి రిలయన్స్ కదా, రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కదా. సో తర్వాత దిలీప్ సింఘ్వి ఉన్నారు ఫోర్త్ ప్లేస్లో. ఫిఫ్త్ ప్లేస్లో విప్రో, దిలీప్ సింఘ్వి వచ్చేటప్పటికి సన్ ఫార్మా అనమాట.
సన్ ఫార్మా అంటాం. అజీం ప్రేమ్జీ వచ్చేటప్పటికి విప్రో. వీళ్ళు టాప్ 5 టాప్ పొజిషన్లో ఉన్న 5 మెంబర్స్ వీళ్ళు. ముఖేష్ అంబానీ, అదానీ, నాడార్, రోష్ని నాడార్ కదా, రోష్ని నాడార్, దిలీప్ సింఘ్వి, దిలీప్ సింఘ్వి తర్వాత అజీం ప్రేమ్జీ. దిలీప్ సింఘ్వి వచ్చేటప్పటికి సన్ ఫార్మా, ఇది ఫార్మాసిటికల్ కంపెనీ, మందుల తయారీ. తర్వాత విప్రో వచ్చేటప్పటికి IT company కదా, విప్రో, హెచ్సిఎల్ ఈ రెండు IT కంపెనీలు. అదానీ వచ్చేటప్పటికి శక్తి, ఎనర్జీ. రిలయన్స్ వచ్చేటప్పటికి క్రూడ్ ఆయిల్, ఎనర్జీ అంతా. సో ఇవన్నమాట, ఇవి కంపెనీలు ఈ టాప్ 5. సిక్స్త్ పొజిషన్ వచ్చేటప్పటికి కుమారమంగళం బిర్లా, కేఎం బిర్లా కుటుంబం అనమాట. తర్వాత Cyrus Poonawalla 7th position, Neeraj Bajaj 8th position, Ravi Jaipuria 9వ పొజిషన్, రాధాకిషన్ దమానీ 10వ పొజిషన్. ఇక్కడ చూడండి, ఈ నెంబర్లు చూడండి, 8.6 ఫస్ట్ పొజిషన్లో ఉంటే 8.6 లక్షల కోట్లు అయితే 8.4 లక్షల కోట్లు అదాని. అంటే వీళ్ళిద్దరికి మధ్య చాలా దగ్గర కాంపిటీషన్ నడుస్తుంది చూడండి. కొన్నిసార్లు మనకి కొన్ని త్రైమాసికాల్లో అంటే 3 months once ఒక్కొక్కసారి అదాని కూడా ఫస్ట్ పొజిషన్కి వచ్చిన సందర్భాలు ఉన్నాయి లాస్ట్ ఇయర్ 2024లో అదనమాట. సో ఆసియా కుబేరుడిగా అంబానీనే కొనసాగుతున్నారు అనేది మన హెడ్లైన్ అనమాట. That's a point. ఇక్కడ ఉన్నారు కదా Mukesh Ambani, Adani and Roshni Nadar. Roshni Nadar HCL company, Adani వచ్చినప్పటికి అదానీ గ్రూప్, మనకి ముఖేష్ అంబానీ వచ్చినప్పటికి రిలయన్స్. That's one. ఓకేనా, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారత్ ముందంజలో ఉంది. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో, అది అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న వాటిలో అంటే గ్రోత్ రేటు అంటే వృద్ధి రేట్ అంటాం కదా, యా, వృద్ధి రేటు అధికంగా ఉన్న దేశాల్లో భారతదేశం ఉంది ప్రజెంట్ అని చెప్తున్నాడు. అంటే వీటిల్లో కూడా అధిక, అల్ప అంటారు. అధిక దేశాలు అంటే అధిక ఆదాయం గల దేశాలు, అధిక ఆదాయం గల దేశాలలో భారతదేశం ఉంది. అల్ప ఆదాయ దేశాల్లో మళ్ళీ సౌదీ అరేబియా ఉంది. అదొకటి పాయింట్ గుర్తుంచుకోవాలన్నమాట. అది పక్కన పెట్టేస్తే ఓవరాల్గా మనం కనుక చూస్తే అల్ప కదా, అల్పలో దక్షిణ సూడాన్ ఉంది. దక్షిణ సూడాన్ అల్ప ఆదాయ దేశాల్లో టాప్ ఉంది. అధిక ఆదాయ దేశాల్లో భారత్ ఉంది. అంటే పెద్ద దేశాల్లో సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే పెద్ద దేశాల్లో భారత్ ఉంది, చిన్న దేశాల్లో టాప్ ఎవరు ఉన్నారంటే దక్షిణ సూడాన్ ఉంది. దక్షిణ సూడాన్ ఇది టాప్ పొజిషన్లో. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. వృద్ధి రేటులో అధిక ఆదాయం ఉన్న దేశాల్లో లేదా అధిక అభివృద్ధి ఉన్న దేశాలలో లిస్టులో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. అల్ప ఆదాయ దేశాలు లేదా అధిక అల్ప అభివృద్ధి ఉన్న దేశాలలో దక్షిణ సూడాన్ ఫస్ట్ పొజిషన్లో ఉంది. ఇది ఒక పాయింట్. ఇప్పుడు ఓవరాల్గా లిస్టు చూద్దాం. ఓవరాల్ లిస్టులో ఎవరెవరు ఉన్నారంటే భారత్ చూడండి, ఇక్కడ మనకి ఇది ఇక్కడ కనిపిస్తుంది, ఇది వృద్ధి రేట్ అనమాట. ఇది వచ్చేటప్పటికి జీడిపి.
జీడిపి ట్రిలియన్ డాలర్స్ అనమాట. జీడిపి ట్రిలియన్ డాలర్లు. అది వచ్చేటప్పటికి వృద్ధి రేటు 6.5% హయ్యెస్ట్ ప్రపంచంలో 2025 సంవత్సరానికి. బీ క్లియర్, ఇది 2025 సంవత్సరానికి అంచనా అనమాట. 2025 సంవత్సరానికి చెప్తోంది ఈ కాంటెక్స్ట్. ఎవరు ఇస్తున్నారు ఈ డేటా, ఎవరు ఇస్తున్నారు అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి. అంతర్జాతీయ ద్రవ్యనిధి అంటాం కదా, ద్రవ్యనిధి, దాన్నే మనం IMF అంటాం, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటాం కదా. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఇచ్చిన సమాచారం అనమాట అది. సో భారత్ మొదటి స్థానంలో ఉంది, 6.5% వృద్ధి రేటు, ఓన్లీ వృద్ధి రేటు మాట్లాడుతున్నాను నేను. రెండో స్థానంలో ఇండోనేషియా 5.1 వృద్ధి రేటుతో ఉంది. మూడో స్థానంలో సౌదీ అరేబియా 4.6. ఈ మూడు గుర్తుంచుకోండి. ఇండియా 6.5 వృద్ధి రేటు. సో రెండవది ఏంటి మనకి ఇండోనేషియా 5.1 వృద్ధి రేటు, తర్వాత సౌదీ అరేబియా 4.6 వృద్ధి రేటు, తర్వాత నాలుగో స్థానంలో చైనా 4.5. ఈ రెండు ఖచ్చితంగా ఫోకస్ చేస్తాడు. భారత్ది 6.5 వృద్ధి రేటు అయితే చైనాది వచ్చేటప్పటికి మనకి 4.5. దాదాపుగా వీటి రెండింటి మధ్య అంతరం 2% ఉంది. వృద్ధి రేటులో 2% డిఫరెన్స్ ఉంది. ఎవరెవరికి? భారత్కి, చైనాకి. That is a point. తర్వాత ఐదవ పొజిషన్లో తుర్కియా ఉంది. తుర్కియా అంటాం కదా, టర్కీ అనేవాళ్ళం, టర్కీ పేరు మార్చారు కదా, తుర్కియా. ఇప్పుడు టర్కీ అని ఉండేది అది ఒకప్పుడు, దాని పేరే తుర్కియేగా మార్చారు. అది 2.7% తోటి ఐదో స్థానంలో ఉంది. First position Bharat, second Indonesia, third Saudi Arabia, fourth China, fifth వచ్చేటప్పటికి ఫిఫ్త్ మనకి తుర్కియే. దేనిలో? అభివృద్ధిలో, వృద్ధి రేటులో. That's a point. అవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ మనకి వెళ్దామా? ఎస్, ఇక్కడికి వచ్చేసేయండి. T800 carbon fibre. ఈ కార్బన్ ఫైబర్ అని విన్నవాళ్ళు తక్కువ మంది ఉంటారు. కార్బన్ ఫైబర్ ఎక్కడ వాడతారు ఏంటి అనేసి ఇది వార్తల్లో ఉంది. దీనికి మనకి దీన్ని ఎక్కడ వాడతారు అంటే T800 అని కనిపిస్తుంది కదా, కార్బన్ ఫైబర్. ఈ కార్బన్ ఫైబర్నే మనం గ్రాఫైట్ ఫైబర్ అని కూడా పిలుస్తారు. ఈ కార్బన్ ఫైబర్నే గ్రాఫైట్ ఫైబర్ అని కూడా చెప్తారు. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. అంటే దాని గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ నేను సింప్లిఫై చేస్తాను. వీటిని మనకి అంతరిక్షంలో ఈ లాంచ్ ప్యాడ్స్, లాంచ్ వెహికల్స్ ఉంటాయి కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంతరిక్షంలోకి మన ఉపగ్రహాలను పంపుతుంటాం కదా, ఆ ఉపగ్రహాలను పంపించేటప్పుడు ఈ ఉపగ్రహాన్ని తీసుకువెళ్ళే వెహికల్స్ ఉంటాయి, వాహనాలు ఉంటాయి, వాటినే లాంచ్ వెహికల్స్ అంటాం. ఈ ఉపగ్రహాలను తీసుకెళ్ళి ఆ నిర్దిష్ట కక్షలో ఉంచాలి కదా, ఆ నిర్దిష్ట కక్షలో ఉంచడానికి మనకేముంటాయి? వాహనాలు ఉంటాయి, అంతరిక్ష వాహనాలు అంటారు. సో స్పేస్ వెహికల్స్ అంటాం, లేదా స్పేస్ ట్యాంక్స్ అంటాం. ఈ స్పేస్ ట్యాంక్స్, స్పేస్ ట్యాంక్స్ అయితేనేంటి, తర్వాత పోతే స్పేస్లో ఉన్న ఈ అంతరిక్ష వాహనాలు వెహికల్స్ ఏవైతే ఉంటాయో వీటిలో ఈ కార్బన్ ఫైబర్ని వాడతారు. కార్బన్ ఫైబర్ని వాటిని చుట్టడానికి వాడతారు అనమాట, వాటి వైపు చుట్టూతా ఉంచడానికి వాడతారు. అలా ఇంపార్టెంట్ కార్బన్ ఫైబర్. కానీ మనకేంటి అని అంటే వీటి ప్రొడక్షన్ భారతదేశంలో లేదు. మనం జపాన్ నుంచి, తైవాన్ నుంచి, తర్వాత అమెరికా నుంచి, ఇలా పక్క దేశాల నుంచి తీసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అంతర్జాతీయంగా ఉన్న రాజకీయ పరిస్థితుల కారణంగా భారతదేశం ఏం ఆలోచిస్తుందంటే దీన్ని మన దగ్గరే ఈ T800 ఫైబర్ని, కార్బన్ ఫైబర్ని మన దగ్గరే ప్రిపేర్ చేసుకోవాలని ప్లాన్ చేస్తుందన్నమాట. ఇది సింప్లిఫై చేసుకున్న ఇన్ఫర్మేషన్. దానికి ఏం చేస్తుంది అని అంటే ఈ గ్రాఫైట్ ఫైబర్ లేదా కార్బన్ ఫైబర్ ఈ రెండు ఒకటే. కార్బన్ ఫైబర్ అన్నా గ్రాఫైట్ ఫైబర్ అన్నా ఒకటే. 5 నుంచి 10 మైక్రాన్ల మందం ఉన్న కార్బన్ షీట్లు అనమాట ఇవి. ఇదిగోండి కార్బన్ షీట్స్, ఇవి కనిపిస్తున్నాయా? బ్లాక్ షీట్స్. ఇదిగోండి ఈ అంతరిక్షం ఈ లాంచ్ వెహికల్స్ ఉన్నాయి కదా, ఈ లాంచ్ వెహికల్స్ ఈ పక్క భాగాల్లో ఉపయోగిస్తారనమాట వీటిని. ఏవి? ఈ కార్బన్ ఫైబర్ని. ఇక్కడ మరి ఈ కార్బన్ ఫైబర్ని మనకి ఇప్పుడు రేపు గగనయాన్ ఉపయోగించబోతున్నారు కదా, దానిలో ఈ లాంచ్ వెహికల్స్లో ముఖ్యంగా దీన్ని వాడతారనమాట. దీన్ని తయారు చేయడానికి మనం ఏం చేస్తున్నామనంటే మనకి ఇప్పటిదాకా దీన్ని సప్లై చేస్తుంది ఎవరంటే Japan, Taiwan, South Korea, America, ఇవి సప్లై చేస్తున్నాయి. వీటి నుంచి సప్లై చేసుకోవడం అంటే తీసుకోవడం కొంచెం మనకి అంతర్జాతీయ రాజకీయాలు ఏవో ఉంటాయి కదా, జియో పొలిటికల్ కండిషన్స్ అంటాం. వాటి కారణంగా మనం ఏం చేస్తున్నామంటే మన దేశంలోనే తయారు చేసుకోవడానికి ప్రాముఖ్యతనిస్తున్నాం అనమాట. అందుకని T800 carbon fibre ప్రాజెక్ట్ని ఇంట్రడ్యూస్ చేశారు. T800 carbon fibre project దేనికి సంబంధించింది అని అడుగుతాడు. దేనికి సంబంధించింది అని అంటే అంతరిక్ష వాహనాలు ఏవైతే ఉంటాయో లేదా లాంచ్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఈ లాంచ్ వెహికల్స్లో వాడే ఒక పదార్థం కార్బన్ ఫైబర్ అనేది, దాన్నే గ్రాఫైట్ ఫైబర్ అని కూడా అంటారు. 5 నుంచి 10 మైక్రాన్ల మందం ఉన్న షీట్స్ అనమాట, కార్బన్ షీట్స్ అనమాట. వీటిని వాడతారు. వీటిని మనకి సప్లై చేస్తుంది Japan, Taiwan, Korea and USA చేసేవి. వాటి దగ్గర నుంచి మనం ఆపేసేసి మనమే తయారు చేసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఆ ప్రాజెక్ట్ పేరే fibre project, T800 carbon fibre project. There is a context, అదనమాట పాయింట్. చలో then, ఇవి మనకి వాటి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరికొన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.